అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఏపీ ప్రభుత్వం నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో మనకు ఒకేసారి రెండు పథకాలకు సంబంధించినటువంటి డబ్బులను అయితే వేయడానికి సిద్ధమైపోయింది. మరి ఇప్పటికే ఈ పథకాలపైన అనేక అప్డేట్స్ను కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అందించడం జరిగింది ఇదివరకే. మరి దీంతో పాటుగా తాజాగా ఈ యొక్క పథకాలకు సంబంధించి విధి విధానాలు రూపొందించి మనకి ఈ పథకాలను ఈ తేదీ నుంచి కూడా మహిళల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ప్రభుత్వం పెద్దపీట వేస్తూ మహిళా సంక్షేమానికి అనేక పథకాలను తీసుకొస్తూ ఈ విధంగా ఇప్పటికే మేలు చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఈ యొక్క మహిళలకు ఈ రెండు పథకాల ద్వారా కూడా డబ్బులు వేయడానికి నిర్ణయం అయితే తీసుకుంది. ఈ పథకాలకు సంబంధించి దాదాపు ఏడు వేల నాలుగు వందల కోట్ల రూపాయలను కూడా సిద్ధం చేసి మనకు కొన్ని లక్షల మంది మహిళల ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు వేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఏ పథకాలకు సంబంధించి ఏపీ ప్రభుత్వం డబ్బులు వేయబోతోంది, మరి ఎవరికి లబ్ధి జరుగుతుంది, ఎవరికి లబ్ధి జరగదు, అర్హతలేంటి, అనర్హతలేంటి, ఏ పథకాల ద్వారా కూడా మహిళలు ఇక్కడ లబ్ధి పొందొచ్చనే వివరాలన్నీ కూడా నేను మీకు కంప్లీట్గా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు లాస్ట్ వరకు ఎప్పుడైతే చూస్తారో, అంటే చాలామంది ఏంటంటే ఒకటి లేదా రెండు నిమిషాలు చూసి వెళ్ళిపోతున్నారు. ఇట్లా మీరు చూడడం వల్ల వీడియోని మీకు సమాచారం అనేది పూర్తిగా తెలియదు, అలాగే విషయం అనేది అర్థం కాదనమాట. ఇట్లా అర్థం కానప్పుడు ఏమవుతుందంటే మీరు ఈ యొక్క ఈ పథకాలకు సంబంధించినటువంటి అప్డేట్స్ అవి తెలుసుకోలేక ఈ పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందలేకపోవచ్చు. కాబట్టి వీడియోను చివరి వరకు చూసేసి వీడియోను ఒక లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకుంటారు. ఒక లైక్ చేసేయండి. అలాగే పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కండి. అంటే బాణం గుర్తు మాదిరి ఉన్నటువంటి షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు అనమాట. దయచేసి ఒక లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ మూడు ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ అనే ఆప్షన్ ఉంటుంది, ఏఎల్ఎల్ అని. ఆల్ అనే ఆప్షన్ను నొక్కితేనే మీకు ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారం నేరుగా మీరు మీ ఫోన్లోనే వీడియో రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ను మీ DERANGULA MAHESH channel మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటుంది. మరి ఇక వివరాలు అయితే చూద్దాం మనం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఇప్పటికే ఏపీ ప్రభుత్వం అనేక పథకాలను అయితే అమలు చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే స్త్రీశక్తి ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పి, మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం, అలాగే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు తల్లికి వందనం అనే పథకాలను విడుదల చేశారు. ఇక్కడ ఈ రెండు పథకాల ద్వారా కూడా లబ్ధి పొందుతూ ఉన్న ఈ తల్లికి వందనం అనే పథకం ద్వారా ఏపీలో ఉన్నటువంటి మహిళలు లబ్ధి పొందలేకపోవడం జరిగింది. మరి తల్లికి వందనం పథకానికి సంబంధించి ప్రభుత్వం తాజాగా ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా జూన్ పన్నెండవ తారీఖున ఈ యొక్క తల్లికి వందనం పథకాన్ని విడుదల చేసినా కానీ ఒక్క అంటే కొన్ని లక్షల మందికి డబ్బులు అనేది పడలేదు. మళ్ళీ జూలై పదో తారీఖున రెండో విడత తల్లికి వందనం డబ్బులను విడుదల చేసినా కానీ మరి అప్పుడు కూడా ఆ డబ్బులు పడలేదు. ఇట్లా డబ్బులు పడకపోవడంతో చాలామంది తల్లులు ఇబ్బంది పడడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఇప్పుడు ప్రభుత్వం తాజాగా తీసుకొచ్చినటువంటి అప్డేట్ ఏంటంటే, అంటే నిన్న మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ప్రభుత్వం ఇదే మనకు నిర్ణయించడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి పేమెంట్ ఎవరికైతే ఫెయిల్ అయిందో, అంటే ఎవరైతే తల్లులు వారి పిల్లలను ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా స్కూళ్ళు కాలేజీలకు పంపిస్తున్నారో ఆ తల్లులు వారి పిల్లలను చదివించుకోవడానికి ఉద్దేశించబడిన పథకం ఈ తల్లికి వందనం అన్నమాట. మరి తల్లికి వందనం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఏ తల్లి కూడా అంటే గత ప్రభుత్వంలో కూడా ఇలాంటి పథకమే ఉన్నా అప్పట్లో ఒకరికి మాత్రమే అంటే ఒక పిల్లాడికి మాత్రమే ఈ యొక్క డబ్బులు అనేది ఇచ్చారు. ఇప్పుడు అలా కాకుండా ఎంతమంది పిల్లలు ఉంటే ఒక తల్లికి ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా, ఐదు మంది ఉన్నా, పది మంది ఉన్నా కూడా ఆ తల్లికి ఆ ఆ యొక్క పిల్లల హక్కు ఒక్కొక్కరికి కూడా పదమూడు వేల రూపాయల చొప్పున వారికి డబ్బులు అనేది ప్రభుత్వం ఇక్కడ విడుదల చేయడం జరిగింది. మరి విడుదల చేసినా కూడా మనం చెప్పుకున్నట్లు సాంకేతిక కారణాల వల్ల ఎక్కువ శాతం మంది మహిళలకు ఈ యొక్క పేమెంట్ అనేది ఫెయిల్ అయిపోయింది. మరి పేమెంట్ ఫెయిల్ అయిపోతే ఆ మహిళలంతా కూడా మళ్ళీ గ్రామ వార్డు సచివాలయాల చుట్టూ తిరిగి అక్కడ గ్రీవెన్స్ అనేది పెట్టుకోవడం జరిగింది. మరి గ్రీవెన్స్ అనేది పెట్టుకోవడంతో ఏమైందంటే ఈ గ్రీవెన్స్ పెట్టుకున్నటువంటి మహిళలందరికీ కూడా ప్రభుత్వం మళ్ళీ కూడా ఒక అవకాశం ఇచ్చింది. అంటే మళ్ళీ కూడా మీకు డబ్బులు వేస్తామని చెప్పినా కానీ ఇప్పటి వరకు కూడా ఆ డబ్బులు వేయకపోలేదు. తర్వాత ఇప్పుడు మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో మరి కీలక నిర్ణయం తీసుకుని ఈ యొక్క పెండింగ్ డబ్బులు అంటే ఎవరికైతే అర్హత ఉండి పేమెంట్ ఫెయిల్ అయిందో వారికి మాత్రమే డబ్బులు వేస్తామని చెప్పారు. మరి వారు రేపటిలోగా అంటే పదమూడో తారీఖు లోప లోపు ఖచ్చితంగా వారి పేమెంట్ వివరాలు అనేది అప్డేట్ చేసుకోవాలంటే వారి bank account number, I F S C code ఈ వివరాలన్నీ కూడా అప్డేట్ చేయించుకోవాలని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో వారు ఎవరైతే అర్హత ఉండి మీకు పేమెంట్ ప్రాసెస్ అని ఎలిజిబుల్ టు పెయిడ్ అని చెప్పిందో, అలాగే మనకు పేమెంట్ అండర్ ప్రాసెస్ అని చెప్పి, లేదా బ్యాంకు వివరాలు తప్పుగా వచ్చాయని చెప్పి ఎవరికైతే ఉందో వారు నేరుగా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీ యొక్క బ్యాంకు వివరాలంటూ అప్డేట్ చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మరి నేను గత వీడియోలో చాలా క్లారిటీగా చెప్పాను, ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి ఎవరైతే గ్రామీణ బ్యాంక్ అకౌంట్లు కలిగి ఉన్నారో ఆ గ్రామీణ బ్యాంకులన్నీ కూడా ఒక్క బ్యాంకుగా విలీనం అయిపోవడం జరిగింది. ఆ గతంలో ఉన్నటువంటి చిన్న చిన్న గ్రామీణ బ్యాంకులన్నీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకుగా మారాయి. ఈ గ్రామీణ బ్యాంక్ అకౌంట్లో ఉన్నటువంటి మహిళలంతా కూడా గ్రామీణ బ్యాంకుకు వెళ్తే అక్కడ వాళ్ళు ఒక అకౌంట్ నెంబరు, ఐఎఫ్ఎస్సి కోడ్ అనేది మీకు ఉన్నటువంటి బుక్లోనే రాసిస్తున్నారు. మరి ఆ అకౌంట్ నెంబరు, ఐఎఫ్ఎస్సి కోడ్తో మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీ అకౌంట్ అనేది అప్డేట్ అనేది చేయించుకోండి. ప్రభుత్వం ఇది చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఒకవేళ ఇదంతా మాకు ఎందుకు అని అనుకుంటే కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేయండి, అంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. గతంలో కూడా చాలామందికి డబ్బులు పడకపోతే నేను చెప్పాను, అప్పుడు కూడా మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి, ఖచ్చితంగా మీకు డబ్బులు పడతాయని. అదేవిధంగా చాలామంది మహిళలు ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవడం జరిగింది. మరి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకున్నటువంటి మహిళలందరికీ కూడా ప్రభుత్వం అప్పట్లో డబ్బులు వేసింది. ఇప్పుడు కూడా ఇదే విధానాన్ని కొనసాగించబోతోంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా మీరు కొత్త పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుని ఆ పోస్ట్ ఆఫీస్ బ్యాంక్ అకౌంట్ కంటే అకౌంట్కి సంబంధించిన నెంబరు అవన్నీ కూడా తీసుకుని వెళ్ళి మీరు అక్కడ కనుక సమర్పిస్తే మీ యొక్క గ్రామ వార్డు సచివాలయంలో కనుక మీ యొక్క బ్యాంకు వివరాలు మీరు కనుక అప్డేట్ చేయించుకుంటే మీకు ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులను ఈ నెల చివరి వారంలో మీ ఖాతాల్లోకి జమ చేయబోతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక ప్రకటన అయితే విడుదల చేసింది. మరి ఈ అవకాశాన్ని ప్రతి మహిళ కూడా ఉపయోగించుకోవాలి. ఏ మహిళ కూడా మిస్ అవ్వకూడదు. ఇక్కడ ప్రతి మహిళ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఈ తల్లికి వందనం పేమెంట్ ఫెయిల్ అయినటువంటి వారందరికీ కూడా డబ్బులు వేస్తుంది కాబట్టి ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్ అనేది చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందండి. ఖచ్చితంగా మీకు ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించినటువంటి పెండింగ్ డబ్బులు అయితే మీకు జమ కాబోతున్నాయి ఈ నెల చివరి నుంచి. ఇక రెండో పథకంగా చూసుకుంటే నేను గతంలో చెప్పాను, ఇప్పటికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రభుత్వం ఎప్పటికప్పుడు స్పష్టమైనటువంటి ఆదేశాలను ఇస్తూ ఉంది. ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలను తెలియజేస్తూ ఉంది. మరి ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పద్దెనిమిది నుంచి మనకు కొన్ని రూల్స్ కూడా మార్చారు. ఈ పథకానికి సంబంధించి పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాలు ఉంటే చాలని చెప్పి ప్రభుత్వం ఇప్పుడు తాజాగా చెప్తూ ఉంది. మరి మంత్రి కొండపల్లి గారు ఈ యొక్క అప్డేట్ అయితే ఇచ్చారు ఆయన మన కేబినెట్ మీటింగ్లో. పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాలు ఉన్నటువంటి S C, S T, B C, E B C, minority కులాలకు సంబంధించినటువంటి మహిళలందరికీ కూడా మనకి ఇక్కడ ఎందుకు వీళ్ళకి ఈ యొక్క ఆడబిడ్డ నిధి అనే పథకాన్ని ఇస్తామని చెప్తున్నారు, ఎందుకు ఇక్కడ యాభై ఏళ్ళకే అని చెప్పి తీసుకొచ్చారని చూస్తే ఇక్కడ ఎవరైతే బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలు ఉన్నారో వారందరికీ కూడా యాభై సంవత్సరాలకే పింఛన్ ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. కాబట్టి పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాలు ఉన్నటువంటి వారికి మాత్రమే ఇక్కడ అవకాశం ఇవ్వబోతున్నారు. ఎందుకంటే మళ్ళీ కూడా యాభై సంవత్సరాలు ఉంటే కనుక పింఛన్ వస్తుంది కాబట్టి కాబట్టి ఇక్కడ ఈ విధానాన్ని మార్చారు. పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాలే అండి అర్హత. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు అయి ఉండాలి. అలాగే మనకు ration card, Aadhaar card, bank ఖాతా అనేది కలిగి ఉండాలి. అది కూడా వ్యక్తిగత బ్యాంక్ ఖాతా, జాయింట్ అకౌంట్ మరే ఇతర అకౌంట్ ఉంటే పనికిరాదు. మీకు సొంతంగా ఓన్గా బ్యాంక్ అకౌంట్ అనేది ఉండాలి. ఇది గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకుని నేను చెప్పినటువంటి అప్డేట్స్ చాలా ఉన్నాయి ఈ పథకానికి సంబంధించి. ప్రభుత్వం రోజు రోజుకి కూడా కొత్త కొత్త అప్డేట్స్ని తీసుకొస్తుంది. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే మీ ఇంట్లో కనుక మీకు పింఛన్ వస్తూ ఉన్నా, లేకపోతే మీ కుటుంబంలో ఎవరైనా పింఛన్ తీసుకుంటూ ఉన్నా కానీ మీకు ఈ యొక్క పథకం అనేది వర్తించదు. ఇది గుర్తుపెట్టుకోండి. అందుకనే ప్రభుత్వం యాభై సంవత్సరాలకే మార్చడం జరిగింది. ఈ విషయాన్ని మీరు గమనించాలి. మరి యాభై సంవత్సరాల లోపు ఉన్నటువంటి వారికి మాత్రమే మనకి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలను ప్రభుత్వం అందజేయబోతోంది. మరి ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి రెడీగా ఉండాలని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. మరి మిగిలినటువంటి వారికి జనరల్ కేటగిరీ ఎవరైతే ఓసీ ఉన్నారో వాళ్లకు వేరొక పథకం అమలు చేస్తామని చెప్పి ఇక్కడ ప్రభుత్వం చెప్పడం జరిగింది. కాబట్టి మీకు వేరొక పథకం ద్వారా పదిహేను వేల రూపాయల వరకు కూడా అమలు చేస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. మరి ఈ పథకం ద్వారా అయితే పద్దెనిమిది వేల రూపాయలు వస్తాయి సంవత్సరానికి, అది కూడా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున. మరి ఈ పథకానికి కేబినెట్లో నిర్ణయం తీసుకున్నారు. మరి బడ్జెట్ కూడా కేటాయించబోతున్నారు. ఏడు వేల నాలుగు వందల కోట్ల రూపాయల వరకు కూడా కేటాయించేటువంటి అవకాశం ఉందని కూడా ఇక్కడ చెప్తూ ఉన్నారు. మరి ఈ పథకానికి సంబంధించి పెన్షన్ తీసుకుంటూ ఉంటే ఈ పథకం అనేది రాదు. మీ ఇంట్లో కానీ మీరు కానీ మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా కానీ పెన్షన్ పొందుతూ ఉంటే కనుక మీకు ప్రతి నెల పెన్షన్ రూపంలో నాలుగు వేలు లేదా ఆరు వేలు లేదా పదిహేను వేల రూపాయలు వస్తాయి. కాబట్టి మీకు ఈ యొక్క పథకం అనేది వర్తించదు. కాబట్టి ఇది మీరు గుర్తుపెట్టుకోండి. మరి దీంతో పాటుగా మనకు ఒకే ఇంట్లో ఎంతమంది ఉన్నా ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతుంది. చాలా మంచి పరిణామం. ఎందుకంటే ఒక ఇంట్లో ఇద్దరు మహిళలు ఉంటే ఇద్దరికి కూడా ఒక రేషన్ కార్డులో ఒక అమ్మ కూతురు ఇద్దరు ఉంటే కనుక వాళ్ళిద్దరికీ కూడా మూడు వేల రూపాయల వరకు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది ప్రతి నెల కూడా. లేదా సంవత్సరానికి ముప్పై ఆరు వేల రూపాయలు వస్తాయి. ఒకరికి పద్దెనిమిది వేలు రూపాయల చొప్పున ముప్పై ఆరు వేల రూపాయలు వస్తాయి. మరి ఈ డబ్బులు అనేది ప్రతి నెల ఇస్తారా లేకపోతే ఒకేసారి ఈ యొక్క పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తారా అనేది ఇంకా ప్రభుత్వం అయితే ప్రస్తుతానికి క్లారిటీ అయితే ఇవ్వలేదు. మరి దీనిపైన ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. దీనిపైన నిర్ణయం తీసుకోబోతున్నారు. ఈ నిర్ణయం కనుక తీసుకుంటే మనకు ఒక్కరికి ఇస్తారా లేదా ఇద్దరికి ఇస్తారా, ఎంతమంది ఉన్నా ఇస్తారా అనే విషయం పైన ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇవ్వబోతోంది. మరి ఇప్పటికే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రభుత్వం అనేక విధాలుగా కూడా మనకు మహిళలకు అప్డేట్స్ని అయితే అందిస్తూ మహిళలకు మేలు చేయాలి, మహిళలు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలని చెప్పే ఉద్దేశంతో ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటూ ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఈ యొక్క పథకం ద్వారా మనకు లబ్ధి జరుగుతుంది. కాబట్టి ప్రతి మహిళ కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించినటువంటి రూల్స్ ప్రకారం ఈ పథకాన్ని అమలు చేయబోతున్నారు. మరి ration card, Aadhaar card, bank account కలిగి ఉన్నంత మాత్రాన ఈ పథకానికి మీరు అప్లై చేసుకోవచ్చు అంతే. మరి డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో తప్పనిసరిగా ఉండాలి. అలాగే ఇటీవల కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను చాలామంది తీసుకోవడం జరిగింది. ఈ స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకున్నటువంటి వారంతా కూడా మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈకేవైసీ అనేది పూర్తి చేయాలి. ఈ నెల ముప్పై వరకు చివరి తేదీ ఇచ్చారు. ఈ నెల ముప్పై తారీఖు లోపు మీరు మీ కుటుంబ సభ్యులందరూ కూడా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయాలి. దాంతోపాటు బ్యాంక్ అకౌంట్ ఏదైతే కలిగి ఉంటారో ఆ బ్యాంకు అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది కలిగా కలిగి ఉండాలి. అంటే మీ యొక్క బ్యాంకు అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింకు ఉండాలన్నమాట. ఇప్పుడు అన్నీ కూడా ఆధార్ బేస్డ్ పేమెంట్లు, అంటే ఆధార్ కార్డు ఏ అకౌంట్కి అయితే లింక్ అయి ఉంటుందో ఆ అకౌంట్కి యొక్క డబ్బులు అనేది వేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క అవకాశాన్ని కల్పించింది. నేను చెప్పినట్లు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదో చెక్ చేసుకోండి.
ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోండి. ఇవి కనుక చెక్ చేసుకుంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క మూడు అప్డేట్స్ ఉన్నాయా లేదా చెక్ చేసుకుని సిద్ధంగా ఉండండి. ఈ నెల చివరిలో మీకు దరఖాస్తులు స్వీకరించేటువంటి అవకాశం ఉంది. అర్హత ఉన్నటువంటి వారి నుంచే దరఖాస్తులు స్వీకరిస్తారు. అందులోనూ నేను చెప్పినట్లుగా సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్, ఆరు రకాల ధృవీకరణ, ఈ ఆరు రకాల ధృవీకరణను ఖచ్చితంగా పరిగణలోకి తీసుకుంటుంది. ఇప్పటికే తల్లికి వందనం పథకంలో ఈ ఆరు రకాల ధృవీకరణ వల్ల చాలామందికి డబ్బులు పడలేదు. ముఖ్యంగా ఒక్కొక్కరికి కూడా అంటే మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్ అనేది రాకూడదు, మరి వెయ్యి చదరపు అడుగుల కంటే ఎక్కువగా ఫ్లాట్ ఉండకూడదు మున్సిపాలిటీల్లో, అలాగే ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉండకూడదు, మరి మెట్టా మాగాని కలిపి పదమూడు ఎకరాల కంటే ఎక్కువగా ఉండకూడదు. అలాగే మనకు మనకు ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా ఈ కారణాలన్నింటినీ కూడా ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంటుంది. ఆ వివరాలన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మహిళలు చాలా జాగ్రత్తగా అప్డేట్స్ తెలుసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉండి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా లబ్ధి పొందండి. అలాగే మనకు తల్లికి వందనం పెండింగ్ డబ్బులను అయితే ప్రస్తుతానికి ప్రభుత్వం ఇవ్వబోతుంది. వెంటనే కూడా బ్యాంక్ అకౌంట్లు అప్డేట్ చేసుకుని రెడీగా ఉండండి. మరి ఇది అప్డేట్. వీడియోను ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోవడం మర్చిపోవద్దు.